ఈ వీడియోలో మా బాబా గారి రిలేటివ్స్ని బయటకి అయితే తీసుకెళ్ళమని చెప్పాడు. ఎక్కడికి తీసుకెళ్ళమన్నాడు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. నేను వచ్చేసి ఫాహిల్ దగ్గర ఉన్న మంగాఫ్కి అయితే వచ్చాను అనమాట. ఫస్ట్ ఒక బిల్డింగ్లో అయితే దింపాను. అక్కడ పైన అయిన వెంటనే ఈ ప్లేస్కి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇక్కడైతే చాలా కార్లు పార్కింగ్ ఉంది, హాస్పిటల్స్ ఉన్నాయి, డెంటల్ క్లినిక్లు ఉన్నాయి, ఇంకా చాలా రకరకాల అయితే ఉన్నాయి బిల్డింగ్లో. వాళ్ళు వెళ్ళిన ఆ బిల్డింగ్లోనే థర్టీ టూ అనే డెంటల్ దాన్ని చూసారు కదా, దాంట్లోకి అయితే వెళ్ళింది. వాళ్ళైతే రెండింటికి వెళ్ళారు, సాయంత్రం ఐదింటి దాకా అయితే రాలేదు. నేనైతే కింద అయితే వెయిట్ చేస్తానే ఉన్నాను అనమాట. వాళ్ళు ఇంతకీ దేనికి వెళ్ళారంటే మేకప్కి అయితే వెళ్ళారు. ఆ మేకప్ వేయించుకుని వచ్చేటప్పటికి ఐదు అయింది. ఈ బైక్ అయితే చూస్తున్నారు కదా, ఇది వచ్చి స్కూటీ లాంటి బైకు. నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. ఒకసారి అయితే సినిమాలో చూసాను, రానాగడ్ తీసిన నా ఇష్టం అనే మూవీలో అయితే వాడతాడు ఇది, అప్పుడైతే చూసాను. ఇకపోతే ఇది తెలిసిందే కదా, సిగ్నల్ కెమెరాస్. ఒక్కసారి సిగ్నల్ దాటామంటే మంచి క్లియర్గా అయితే ఫోటో తీస్తుంది, ఫైన్ అయితే మన ఫోన్లకి అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బీచ్ దగ్గర ఉన్న పార్క్ అనమాట. ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది, మాలే టైప్ అయితే ఉందన్నమాట. ఇక్కడ పోతే ఈ సిగ్నల్ కానీ, ఇషారా కానీ, ఈ ప్లేస్ కానీ, రోడ్డు కానీ చాలా అయితే చాలా బాగుంది. ఇకపోతే వచ్చేసి ల్యాండ్ క్రూజర్, లెక్సస్ ఇవన్నీ రెండు కోట్లన్నర కార్లు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా.